ఈ గాంజా ప్యాకెట్స్తో పాటు ఒక vehicle, Bolero vehicle, bearing number AP 39 G 31761 and నాలుగు మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వెహికల్లో వాళ్ళు ఈసారి ఒక కొత్త ట్రిక్ వాడారు. ఈ వెహికల్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. దాంట్లో ఒకటి A1 Prahlad సీసా, A2 Appanna Bairagi, A3 Basanti Pangi, A4 Seethamma సీసా. సో ఈ నలుగురు ఒక నార్మల్ ప్యాసింజర్ లాగా వెహికల్లో కూర్చొని సిలేరు నుంచి తెలంగాణలో వచ్చారు. ఎందుకంటే ఇట్లాంటి నార్మల్ ప్యాసింజర్ ఒక ఫ్యామిలీ లాగా వస్తే పోలీస్ వాళ్ళకి అట్లా డౌట్ రాదు. సో అట్లా వాళ్ళు ప్లాన్ చేశారు. బట్ మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగిన తర్వాత వాళ్ళు డీటెయిల్